హాయ్, నేను మీ మడివి సంజు. ఇవాళ అయితే మేము మా వాగు కాడ ఉన్నాం. నైట్ అయితే ఫుల్ వర్షం పడ్డది. ఒక చాలా ఇంపార్టెంట్ పని ఉందని దాటుదామని వచ్చాం. అయితే ఇక్కడ ఫుల్ పోతుంది వాగు. అయితే దీనికి నడుచుకుంటూ వెళ్ళాలంటే చాలా కష్టం. ఈత కొడదామని మేమైతే ప్లాన్ చేస్తున్నాం. ఇదైతే ఈత కొట్టడానికి సేఫ్ ప్లేస్ కాదు, రాళ్ళు ఇవన్నీ ఉన్నాయి. ఒక సేఫ్ ప్లేస్లో అయితే మేము ఈత కొడదామని ప్లాన్ చేస్తున్నాం. ఈత కొట్టడానికి సేఫ్ ప్లేస్లో వెళ్ళాక చూపిస్తా అన్నాను కదా, సేఫ్ ప్లేస్ అయితే ఇదే. ఇక్కడైతే రాళ్ళు ఉండవు, ఇసుకే అనమాట. ఈత కొట్టడానికి సేఫ్ ప్లేస్ ఇదే. అయితే ఒక ఇంపార్టెంట్ పని కోసం అయితే మేము ఇంత కష్టపడి ఇంత రిస్క్ చేసి మేము ఈత అయితే కొట్టడం జరుగుతుంది. చూడండి, నేనైతే ఈత కొడుతున్నా. మా వాళ్ళు ప్రతి పనికి ఈ వాగు అనేది దాటుకుంటూ వెళ్ళాలి. అంటే పొలాలు కూడా అవతల ఒకటి ఉన్నాయి, ఇల్లులు అయితే అటు అటు. వెళ్తున్నా. మనకైతే దేవుడే తోడు ఉండాలి.